ఇక రియల్ ఎస్టేట్ మా మంత్రి మల్లారెడ్డి తెలుసు కదా, అందరికీ తెలుసు అధ్యక్ష. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష, మొత్తం రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయిందని అసెంబ్లీలో కుండ బద్దలుగా వచ్చింది. మీ అందరికీ కూడా తెలుసు కదా, మీ అందరికీ తెలవాలి. ఎందుకంటే మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడిన తీరైనా కూడా జోక్గా మీకు ఉండొచ్చు, కానీ ఆయన మాట్లాడేది సత్యం. నిజంగా తెలంగాణలో అదే జరిగింది. రియల్ డమాల్ కుప్పగూలిన హైదరాబాద్ రియాలిటీ. అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో నలభై ఏడు శాతం పడిపోయిన ఇండ్ల అమ్మకాలు. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తాను, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే హైడ్రా వచ్చిందో ఈ బఫర్ జోన్ ఏంది, ప్రభుత్వ భూమి ఏందని చాలామంది ఆలోచించారు. దాని తర్వాత మూసీకి సంబంధించి ఇంకోటి రావడం వల్ల మళ్ళీ ఆలోచనలో పడ్డారు. దాని తర్వాత పాటు ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే ఈరోజు పూర్తి స్థాయిలో ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో బాధాకరమైన విషయం ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ కూలిపోవడానికి అనేక రకాలుగా భయభ్రాంతులకు కూడా గురి చేసిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ పడిపోయింది, పూర్తి స్థాయిలో కూడా రియాల్టర్లకు సంబంధించి భారీ నష్టాలలో ఉన్నారు అనేది కూడా మనకు ప్రాథమికంగా అందుతున్న సమాచారం కూడా చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఎందుకంటే రైతు నెత్తిన సర్వే పిడుగు.